Hi friends, national star Nani నుంచి ఒక కొత్త సినిమా వచ్చేస్తుంది. అదేంటో ఈ వీడియోని మనం తెలుసుకుందాం. ఆ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరియు ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నేషనల్ స్టార్ నాని ఇప్పటికీ భారీ విజయాలతో వరుస హిట్లు కొట్టుకుంటూ వస్తున్న విషయం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నేషనల్ స్టార్ నాని నటించిన మూవీ ది ప్యారడైజ్ శ్రీకాంత్ ఒనెదల దర్శకత్వంలో ఈ మూవీ రూపొందిస్తుంది. ఇప్పటికీ గతంలో ఇద్దరు కాంబినేషన్లో దసరా సినిమా వచ్చి ఎంతో బ్లాక్ బస్టర్గా సాధించిపోయింది. అయితే తాజాగా ఈ చిత్రంపై భారీ భారీ అంచనాలు పెంచుకున్నాయి. దసరా హిట్ అయిన తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా ది ప్యారడైజ్ రెండో సినిమా కావడంతో నానిపై మంచి ఊపేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటివరకు వచ్చిన పోస్టర్లు ఆసక్తిగా పెంచేశాయి. తాజాగా ఈ చిత్రం నుంచి గిమ్స్ను కూడా విడుదల చేసినట్టుగా తెలుస్తుంది. ఇది ఎలా ఉంటే ఈ గిమ్స్లో మొదలైన చరిత్ర ఏంటంటే, చరిత్రలో అందరూ కాకులను పావురాల గురించి రాసుంటారు, కానీ అదే జాతిలో పుట్టిన కాకుల గురించి రాయలేం అంటూ తెలంగాణ వాయాసలో టీజర్ ప్రారంభమవుతుంది. తిండి లేక కడుపు మండిన కాకులు కథ ఇది. జమానా జనాల కెళ్ళి నడిచే సవాల ఆత్మ కథ. అమ్మ రొమ్ములో పాలు లేక రక్తం పోసి పెంచిన ఓ జాతి కథ. కొడుకిచ్చిన మొత్తం జాతిలోనే జోస్ చేసుకుంటూ తూ అనిపించుకున్న కాకుల తవ్వార్లు పెట్టారు. ఇది ఆ కాకుల ఒకటి చేసిన ఒక వ్యక్తి కథ. కడుపు మండిన కాకుల కథ అంటూ సాగిన ఈ గిమ్స్ వీడియో దాదాపుగా గిమ్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ గిమ్స్కు అనిరుద్ సంగీతం అందించారని తెలిసింది. ఇది ఇలా ఉంటే ఇప్పటికి రిలీజ్ అయిన టీజర్ బట్టి సినిమాపై భారీ అంచనాలు పెంచేశారు. ఈ సినిమాని వచ్చే ఏడాది మార్చ్ ఇరవై ఆరున ప్రేక్షకుల ముందు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న చిత్రాన్ని ఎస్ఎల్వి సినిమా బ్యానర్పై సుధాకర్ చలుమూరి నిర్మిస్తున్నారు. ఈ సినిమాకి అనిరుద్ రవిచంద్ర సంగీతాన్ని అందించారు. మొత్తం ఈ సినిమా ఎనిమిది భాషల్లో చిత్రం విడుదల కానుంది. తెలుగుతో పాటు తమిళం, హిందీ, మలయాళం, కన్నడ, బెంగాలీ, ఇంగ్లీష్, స్పానిష్ భాషలలో రానున్నట్టుగా తెలుస్తుంది. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవైలో బ్యాక్ డ్రాప్ చిత్రానికి తెరకెక్కించినట్లుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.